వెల్లుతి మండల వ్యాప్తంగా రేపటి నుంచి నామినేషన్ల స్వీకరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు మండల వ్యాప్తంగా ఇరవై మూడు గ్రామ పంచాయతీలు ఉన్నాయని రెండు వందల వార్డు సభ్యులకు మూడవ విడత ఎన్నికలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు రేపు ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు నామినేషన్ స్వీకరిస్తామని ఎన్నికల నిబంధనల మేరకు పోటీ చేసే అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేయాలని ఎంపీడీఓ ఉమాదేవి సూచించారు చందుర్తి మండలంలో ఇరవై మూడు గ్రామ పంచాయతీలు ఉన్నాయి రెండు వందల వార్డ్ మెంబర్స్ ఉన్నాయి వీటన్నిటికి మనం మూడో ఫేజ్ లో నామినేషన్స్ రేపటి నుండి స్టార్ట్ అవుతున్నాయి ఐదో తారీఖు నుండి ఐదో తారీఖు సాయంత్రం ఐదు గంటల వరకు మార్నింగ్ టెన్ టు ఫైవ్ వరకు నామినేషన్స్ తీసుకుంటాము కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఏజ్ ప్రూఫ్ కింద ఆధార్ అయినా ఓటర్ ఐడి అయినా ఫోనఫైడ్ అయినా ఎస్ఎస్సి సర్టిఫికేట్ అయినా ఎయిర్ ప్రూఫ్ పెట్టాల్సి ఉంటుంది అట్లా క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటుంది అన్ రిజర్వ్ వాటికి క్యాస్ట్ సర్టిఫికేట్ ఎవరైనా రిజర్వ్ వాళ్ళు పోటీ చేస్తే కూడా క్యాస్ట్ సర్టిఫికేట్ పెడితే డిపాజిట్ డిపాజిట్లో ఎగ్జాంక్షన్ దొరుకుతుంది లేదంటే ఫుల్ డిపాజిట్ కట్టి అన్ రిజర్వ్ పోటీ చేయొచ్చు రిజర్వేషన్ ఉన్న వాటికి పోటీ చేయాలంటే ఖచ్చితంగా క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి పాత క్యాస్ట్ సర్టిఫికేట్ అయినా నడుస్తుంది తెలంగాణ వచ్చిన తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్ లేదంటే మనకు నామినేషన్ ఫామ్లో మూడో భాగంలో మన డిఫ్యూ తహసీల్దార్ లెవెల్ వరకు సంతకం చేసుకుని క్యాస్ట్ పెట్టుకుంటే నడుస్తుంది ఇక వేయాలి లిమిటేషన్ ప్రకారం చేసుకోవాలి మనం నామినేషన్ ఫామ్తో పాటు మినిమం ఖర్చు అని చెప్పేసి ఒక డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది అట్లనే పైన నేరు చరిత్ర ఏమైనా ఉందా అనే డిక్లరేషన్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది మనకి ఆరు మంది ఆరు కౌంటర్లు ఓపెన్ చేసినారు కాబట్టి ఆరు మంది ఆరు రోజు ఉన్నారు వాళ్ళందరూ మంచి ట్రైనింగ్ అయినారు కాబట్టి ఆరులో వాళ్ళతో పాటు ఏ ఆరు కూడా ఉన్నారు మేము హెల్ప్ డెస్క్ పెట్టినాము ఒక టూ పెట్టినాము ఇంకొకటి కూడా పెట్టాలనుకుంటున్నాము అక్కడ నామినేషన్ ఫార్మ్స్ కలెక్ట్ చేసుకొని కరెక్ట్ గా ఫిల్ చేసుకొని వచ్చేసి కౌంటర్ లో ఇచ్చేయాలి ఇచ్చేయాల్సిందిగా ఉంటున్నాము నెల్లూర్తి మండలంలో ఇరవై మూడు గ్రామ పంచాయతీ ఉన్నాయి రెండు వందల వార్డు మెంబర్స్ ఉన్నాయి మీకు అన్నిటికి మనం మూడో ఫేజ్ లో నామినేషన్స్ రేపటి నుండి స్టార్ట్ అవుతున్నాయి ఐదో తారీఖు నుండి ఐదో తారీఖు సాయంత్రం ఐదు గంటల వరకు మార్నింగ్ టెన్ టు ఫైవ్ వరకు నామినేషన్స్ తీసుకుంటాము కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఏజ్ ప్రూఫ్ కింద ఆధార్ అయినా ఓటర్ ఐడి అయినా బోనఫైడ్ అయినా ఎస్ఎస్సీ సర్టిఫికేట్ అయినా ఏజ్ ప్రూఫ్ కింద పెట్టాల్సి ఉంటుంది అట్లా క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటుంది అన్రిజర్వ్డ్ వాటికి రిజర్వ్ వాళ్ళు పోటీ చేస్తే కూడా క్యాస్ సర్టిఫికేట్ పెడితే వాళ్ళ డిపాజిట్ లో ఎగ్జామ్షన్ దొరుకుతుంది లేదంటే ఫుల్ డిపాజిట్ కట్టి అండ్ రిజర్వ్ పోటీ చేయొచ్చు రిజర్వేషన్ ఉన్న వాటికి పోటీ కాకుండా ఖచ్చితంగా ఉండాలి పాత క్యాస్ సర్టిఫికేట్